హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ ప్రైవేట్ స్కూలులో భారీ అగ్ని ప్రమాదం, 350 మంది విద్యార్థులు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం friends. Anakapalli Atchutapuram Sage Essentia pharma కంపెనీలోని రియాక్టర్ పేలిన ఘటన మరవక ముందే మరో అగ్ని ప్రమాదం ఘటన వెలుగు చూసింది. తిరుపతిలోని ఒక ప్రైవేటు స్కూలులోని గురువారం ఉదయం విద్యార్థులకు పెను ప్రమాదం తప్పింది. బైరాగి పట్టెడలోని సోక్రాటిస్ స్కూలులోని అగ్ని ప్రమాదం సంభవించింది. యాజమాన్యం G+3 బిల్డింగ్లోని పాఠశాలను నిర్వహిస్తుంది. ఈ క్రమంలోని ఉదయం ఒక్కసారి పాఠశాలల భవనంలో మంటలు వ్యాపించాయి. ప్రమాద సమయంలోని పాఠశాలలో మొత్తం 350 మంది విద్యార్థులు ఉన్నట్లు సమాచారం. అయితే పెంట్ హౌస్లోని విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం సంభవించిందని చెప్తున్నారు. వేస్ట్ మెటీరియల్స్ తో పెంట్ హౌస్ లోని ఉండడంతో మంటల తీవ్రత అధికమైంది. మంటలను గుర్తించిన స్కూల్ యాజమాన్యం వెంటనే తరగతి గదుల్లో నుంచి విద్యార్థులను ఖాళీ చేయించారు. దీంతో విద్యార్థులకు త్రుటిలో ప్రమాదం తప్పినట్లయింది. ప్రమాద విషయం తెలిసిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది అక్కడకు చేరుకుని మంటల అదుపునకు ప్రయత్నిస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.